స్థానిక బద్వేల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు నిర్వహించిన సాధారణ సర్వసభ్య సమావేశం నందు పాల్గొన్న బద్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో నెలకొన్న నీటి ఎద్దడి నివారణ కొరకు ప్రత్యామ్నాయ మార్గాలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని మున్సిపల్ అధికారులను కోరారు. బ్రహ్మంసాగర్ రిజర్వాయర్ నందు అడుగున జలాలను దృష్టిలో ఉంచుకొని ప్రత్యామ్నాయ ఏర్పాట్లను నిర్వహించాలని తెలిపారు. సందర్భంగా ఇందుకు గాను అవసరమైన నిధులను సాధారణ పరిపాలన విభాగం నుండి ఖర్చు చేయాలని తెలిపారు. పట్టణంలో అవసరమైన పారిశుద్ధ్య కార్మికులను వెంటనే నియమించాలని కూడా తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలో ముఖ్యంగా పారిశుద్ధ్యము, నీటి సరఫరా విషయంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో రెండోసారి శాసనసభ్యులుగా తనను ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ బద్వేల్ పట్టణానికి కూడా నిధులతో సుందరంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నూతనంగా పెట్రోల్ బంకు ప్రారంభిస్తామని తెలిపారు. మున్సిపల్ అభివృద్ధి కొరకు అవసరమైన నిధులు వెంటనే విడుదల చేయాలని నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు Gopalaswamy, Saikrishna, municipal commissioner Krishna, ward కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మీటింగ్ ఉండే ముందుగా డెఫినెట్ గా దాన్ని ఒక వన్ వీక్ ముందరైనా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు మనం సేకరించకపోతే, అజెండాలో పెట్టకపోతే there is no use కదా.
మేడం, మనం ఎప్పుడు ఇచ్చినా కూడా కలిగితే మేము ముందుగానే ఎప్పుడైతే మీటింగ్ ఉంటుందో, ఎందుకంటే ఆలోచనగా చైర్పర్సన్ గారు ఒక డేట్ ఫిక్స్ చేసినప్పుడు మాకు అజెండా తయారు చేసుకుని ఒక వారం ఉంటుంది. ఆ డేట్ అంతకుముందు మేము తయారు చేసుకోవచ్చు. కానీ ముందుగానే వాళ్ళు మాకు ఆ డెఫినేషన్ ఇవ్వగలిగితే దానికి సంబంధించి అజెండాలో ఆల్రెడీ
నుంచి వాళ్ళు బాధపడితే మనం పంపించుకుంటే బాగుండేది.
అది ఖచ్చితంగా చేస్తాం చేస్తాం మేడం. ఎందుకంటే మనకు వన్ బై వన్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాక అన్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాము. ఇప్పుడు దాకా ప్రస్తుతానికి మూడు ట్యాంకులు ఏర్పాటు చేశారు.
సార్, హైదరాబాద్ డిస్కస్ చేసి
అట్లా సార్, చూపించకపోతే లేదు కదా. మనకి ఏం సమస్య ఉంది? చేసిన వాళ్ళు కాంట్రాక్ట్ చేసిన నష్టపోయినారు.
అంటే
వాళ్ళ డబ్బులు అడుగుతేదానికి మనకు వచ్చే నష్టం ఏంది? అసలు గవర్నమెంట్ రూల్ రూల్స్ ప్రకారమే మనం బిల్లు అది బోర్ పాస్ అయినట్టే మనం బిల్లు ఇచ్చాము. బోర్ పాస్ అయితే అసలు బిల్లే కూడా అసలు కొన్ని రోడ్లు అయితే ఫ్రీగా చేసినట్టు రుణం. మీరు ఇచ్చారా సార్?
పార్ట్ పేమెంట్ పార్ట్ పేమెంట్ కింద విత్ అమౌంట్ పెట్టాం సార్.
ఇచ్చారా
ఒకసారి హైదరాబాద్ డిస్కస్ చేసి
కదా సార్? మేడం మీరు ఏ విధంగా కాదండి, ఇప్పుడు దాన్ని మనసులో పెట్టుకోకుండా మీరు కొన్ని బోర్ పాస్ అయినట్టు బిల్లే ఇవ్వలేదు మేడం. సార్ మేము అడగడం బోర్ పాస్ అయినట్టు ఎందుకు పెట్టుకోలేదు మేడం?
మేడం, ఇన్ జనరల్ గా పార్ట్ పేమెంట్ అంటే విత్ అమౌంట్ పెడతారు మేడం.
లైన్మెన్ సార్, కిందికి వంగిపోతాంది వర్షాకాలం.
చెప్పండి అమ్మా.
Line main sir, line current పోయింది.
గారు మీరు చూడండి,
చెట్టు వచ్చి మీద పడిపోయి కిందికి వంగిపోతుంది వర్షాకాలం.
ఎలక్ట్రికలా? ఓకే. చిన్న చూడది
మా ఇంటి దగ్గరనే సార్, మొత్తం కిందికి వంగిపోతాను సార్.
ఏంటి
పిల్లోళ్ళు ఉన్నారు.
నోట్ చేసుకోండి, చేసే కొంచెం చేయించండి. అది కూడా
సార్ రోడ్డు.
ఒకరోజు పంపిస్తాము. మరి జేసీబీ పెట్టండి వాళ్ళు కూడా ఒకరోజు గోరులేరు కాబట్టి.
కృతజ్ఞతలు సార్. జనన అనుమోద పత్రము కోసమని ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, అది చాలా ఎక్కువగా అనుకుని నేను అనుకుంటున్నాను. జనన ధృవ పత్రము ఎక్కువగా నేను అనుకుంటున్నాను. టూ హండ్రెడ్ అట్లా అయితే అందరికి అందుబాటులో ఉంటుందని నా ఉద్దేశం.
ప్రతి రెండు రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఇక్కడ మన ప్రజలు కూడా ఒక్కరోజు కూడా మనకు నీటి సమస్య లేనటువంటి పరిస్థితి. మరి ఈరోజు బ్రహ్మసాగర్లో నీళ్లు తగ్గిపోయినాయి కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా మనం రెక్టిఫై చేసి పూర్తి స్థాయిలో మున్సిపాలిటీకి నీళ్ళు అందించే విధంగా అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు బద్వేలు మున్సిపాలిటీలో దాదాపుగా డెబ్బై శాతం వరకు బద్వేలు పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని, మరియు ఇంకా మిగతా ముప్పై శాతం చేయవలసినటువంటి ఈ అభివృద్ధిని కూడా పాత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ బద్వేలు మున్సిపాలిటీకి మంచి ఆదరణ ఇచ్చారో, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బద్వేలు మున్సిపాలిటీకి అంతకు రెండంతలుగా ఇచ్చి పెద్ద ఎత్తున అభివృద్ధికి సహాయపడతారని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. సభను ఉద్దేశించి గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధామణి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అది ఒక్కరన్నా పట్టించుకోవాలి. ఇప్పుడు మూడు మాటలు చెప్పుకుంటా. కట్ట మీద ఏమో మీద నాగార్జున కట్ట మీద చెత్త వేసుకొని డబ్బా లేదు, వాళ్ళు ఇబ్బంది పడతాను. వాళ్ళు వచ్చి చెప్తాను, మీరేమి ఇప్పుడు చెప్తే పట్టించుకోవడమే లే. ఇప్పుడు నేను మాత్రం చెప్పినారా?
పవర్ బోర్స్ అన్ని రెక్టిఫై చేస్తాం. పవర్ బోర్స్, హ్యాండ్ బోర్స్ ఎక్కడున్నా రిపేర్ చేయడానికి ఈ మీటింగ్లో పెట్టారు సార్.
లాస్ట్ టైం కూడా అమౌంట్ పెట్టి రాలేదు.
త్రీ ఫోర్ డేస్ అయిపోయినాయి.
లాస్ట్ టైం కానీ ఇంతవరకు మున్సిపాలిటీలో రిపేర్ ఇచ్చారా?
అంటే అంతకుముందు పెట్టారు.
లాస్ట్ టైం నేను మిమ్మల్ని అడిగాను కదండి సార్, మేమే పెట్టుకుంటున్నాం సొంతంగా అంటే అయ్యయ్యో లేదు మేడం రండి ఇస్తామన్నారు.
అంటే మధ్యలో మీటింగ్ జరగలేదు.
మరి బోరింగ్ బాబుని పంపిస్తే కౌన్సిలర్ అడుగుకోండి అని చెప్తారంటే అందులో దానికి మేమెందుకు సార్ మీ దగ్గరికి రావడము? అన్నీ మేమే రిపేర్ చేయించుకుంటున్నాము.
కౌన్సిలర్ గారు కూడా మేము చెప్పాలి మేడం.
మీరు అదే బో మీ దగ్గర నుంచే బాబు ఫోన్ చేశాడు కదా, బాబు అయితే అబద్ధం చెప్పాడు సార్.
యాక్చువల్గా
అతనికి ఈ రోజు నాయకులు ఈరోజు మీ లాంటి వాళ్ళు ఉంటారు పోతారు. బట్ మేమందరం ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ బ్యాకే మా పైప్ లైన్ అంతా చేస్తుంటే మాకు వన్ ల్యాక్ డబ్బులు రావాలి, అదే వదిలేసుకున్నాం. ఇప్పుడు రావాల్సింది భయపడి వదిలేసుకోము మేము. ఉంటే ఉంటుంది పోతే పోతుంది అనుకుంటాం. ఏదో పార్టీ మారినంత మాత్రాన వీళ్ళకి ఐడెంటిటీ ఉంటుంది అనుకోవడం ఇది రాంగ్. వాళ్ళకంటూ ఒక నేమ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి తగ్గట్టు పనిచేస్తామంటే ఏం లేదు. ఏదైనా మా వరకు వచ్చిందంటే రూముల విషయం కానీ ఏదైనా కౌన్సిలర్ అందరూ కరీముల్లా అన్న అప్పుడు ఎవరెవరు ఉన్నారో సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఎందుకు భయపడతారు సార్? మేము పార్టీ మారినాం కాబట్టి ఎవరేం భయపడరు. ఇక్కడ వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో వీళ్ళు వస్తే అది చేస్తారు, వాళ్ళ వస్తే అది చేస్తారు అనేది ఏం లేదు, ఎవరు భయపడరు. బట్ మీరు చేస్తే చేస్తామనండి. లేకపోతే ఈ ఎజెండా తయారు చేసేటప్పుడు కౌన్సిలర్స్కి ఒక ఇన్ఫార్మ్ చేస్తే మీ తరపున ఏమైనా పెట్టాలా అని అడగచ్చు కదా. మీరే తయారు చేసుకుంటారు, మీరే చెప్తారు, మీరే చెప్పుకుంటారు. బట్ దానివల్ల ఎవరికి యూజ్గా ఉందండి?
యాక్చువల్గా మా మా రెగ్యులర్ సచివాలయం స్టాఫ్ అలా మాక్సిమం మేము మాట్లాడము. ఒకవేళ అలాంటివి ఏదైనా ఉంటే
Ten years back Vivekananda Reddy sir మీదేముందిలేండి వదిలేసుకోండి అంటే నియర్లీ టూ ల్యాక్స్ వదిలేసుకున్నాం మేము కరెంట్ బిల్లుకి మున్సిపాలిటీలో లేదంటే దానికి లేదు. కానీ ఇప్పుడు వెయ్యి రూపాయలు సార్. ఈరోజు పార్టీ
మేడం, ఏమన్నా ఒక త్రీ ఫోర్ డేస్.
మీరు ఏర్పాటు చేసుకుని అందులో ఎంతో కొంత ఇన్కమ్ ఆయన రెండు లక్షలు మూడు లక్షలు నెలకు ఇన్కమ్ వస్తే ఇక రాబోయే రోజులు ఎలా ఉంటాయో కూడా అంటే కాబట్టి మీరు ఈ జనరల్ ఫండ్ అంతా కూడా నాకు తెలిసి నేను నీటికి పారిశుద్ధ్యానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తారని నేను.
సభకు నమస్కారం. నేను ఇంతకుముందు మూడు మాటలు చెప్పిన మూడు మాటలు చెప్పిన బోరింగులు తయారు చేయాలని. ఇప్పుడు నాలుగు రోజులకు పని, ఐదు రోజులకు పని నీళ్ళు వచ్చిన ఇబ్బంది పడతారు సార్. దాని గురించి.
వేదికను అలంకరించిన మున్సిపల్ చైర్కి, వైస్ చైర్మన్ గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి ముఖ్యంగా బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఈరోజు మనం పలు విషయాలు ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా నేను కూడా అంటే మనము ఈ రెయిన్ ఫాల్ ఒకటి మనకు లో రెయిన్ ఫాల్ ఉండడం వలన బ్రహ్మసాగర్లో వాటర్ లేదు, ఆ విషయం అందరికీ తెలుసు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా మనము ఏం చేయాలా, ఎందుకంటే ఈ వాటర్ అనేది డే టు డే ఇంపార్టెంట్ విషయం కాబట్టి అధికారులు కూడా ఇప్పుడు ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఒకటి రిపేర్ ఉంది, దానికి one point eight zero one lakh eighty thousand ఖర్చు ఒకటి ఏదో ఉందని చెప్తున్నారు. ఇవన్నీ whatever we need to do అవి కొంచెం ప్రయారిటీ బేసిస్ మీద చేసి ఈ వాటర్ ని స్కేర్సిటీని మనం ఏ విధంగా అధిగ అధిగమించాలన్నది మీరు అధికారులు దాని మీద దృష్టి పెట్టాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అండ్ ఈ మున్సిపాలిటీ వర్కర్స్ ఏదైతే ఒక ఫార్టీ మనము ఫార్టీ ఎక్స్ట్రా వర్కర్స్ కావాలన్నది కూడా మేము దాని మీద కూడా లాస్ట్ టైం మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళున్నాము. ఇది నెక్స్ట్ కూడా మేము తీసుకెళ్తాం. ఎందుకంటే మన మున్సిపాలిటీ పెరిగింది, ఈ వర్కర్స్ ఏదైతే కొరత ఉందో దాని మీద కూడా ఖచ్చితంగా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా దాని మీద మేము దృష్టి పెడతామని కూడా చెప్తున్నాం. అయితే అన్న చెప్పినట్టు మన పెట్రోల్ బంక్ ఓపెనింగ్ ఇది కూడా మంచిది, ఎందుకంటే మన మున్సిపాలిటీకి రెవెన్యూ ఒకటి వస్తుంది. సో మీ అందరు కూడా హాజరు కావాలి. తర్వాత మనందరం కూడా ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ మన టెన్యూర్ ఉన్నంత వరకు మనం పని చేయాలి, ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ పని చేస్తామని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.